Subscribe to our channel and press the bell icon for the latest updates.
సరిగ్గా ఏడాది క్రితం ఇదే రోజున క్రికెటర్ విజయ్ శంకర్‌ను తిట్టకుండా, Dinesh కార్తీక్ను పొగడకుండా ఉండని అభిమాని ఉండకపోవచ్చు. ఎందుకంటే సులువుగా గెలిచే మ్యాచ్‌ను ఓటమి అంచుకు శంకర్ తీసుకురాగా, ఇక ఓటమి ఫిక్స్ అనుకున్న తరుణంలో మ్యాచ్‌ను గెలిపించి అభిమానుల ముఖంలో చిరునవ్వు కలిగేలా చేశాడు Dinesh Karthik. Nidahas Trophy final మ్యాచ్లో చివరి బంతికి సిక్సర్ కొట్టి Bangladesh నుంచి మ్యాచ్‌ను, టీమిండియా పరువును Dinesh Karthik కాపాడిన విషయం తెలిసిందే. ఆ మ్యాచ్ జరిగి నేటికి ఏడాది పూర్తయింది. ఈ సందర్భంగా సోషల్ మీడియా వేదికగా ఆ మ్యాచ్కు సంబంధించిన విషయాలను నెమరు వేసుకుంటున్నారు. ఆ మ్యాచ్ ఇంకా నా కళ్ల ముందు కదులుతూనే ఉందంటూ ఓ నెటిజన్ తన అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. కార్తీక్ భయ్యా సిక్సర్ కొట్టకుంటే నాగిని డ్యాన్స్ చూడలేక చచ్చేవాళ్లం అంటూ మరో అభిమాని కామెంట్ చేశారు. ఇక ఆ మ్యాచ్లో రోహిత్ శర్మ సారథ్యంలోని టీమిండియా టాస్ గెలిచి తొలుత ఫీల్డింగ్ ఎంచుకుంది. బంగ్లా బ్యాట్స్మెన్ రెహమాన్ డెబ్బై ఏడు రాణించడంతో నిర్ణీత ఇరవై ఓవర్లలో ఎనిమిది వికెట్ల నష్టానికి నూట అరవై ఆరు పరుగులు చేసింది. అనంతరం బ్యాటింగ్ చేపట్టిన టీమిండియాకు ఏదీ కలిసి రాలేదు. రోహిత్ శర్మ అర్ధ సెంచరీతో రాణించిన ధావన్, రైనాలు విఫలమయ్యారు. ఈ తరుణంలో పద్నాలుగో ఓవర్లో తొంభై ఎనిమిది బై నాలుగుతో ఉన్న దశలో క్రీజులోకి వచ్చిన శంకర్ అంతగా ఆకట్టుకోలేకపోయాడు. మూడు ఓవర్లలో ముప్పై ఐదు పరుగులు చేయాల్సిన దశలో ముస్తాఫిజుర్ రెహమాన్ బౌలింగ్లో సింగిల్ కూడా తీయలేకపోయాడు. ఈ దశలో Dinesh Karthik ఎనిమిది బంతుల్లో ఇరవై తొమ్మిది పరుగులతో నాటౌట్గా నిలిచి భారత్కు థ్రిల్లింగ్ విక్టరీని అందించాడు. ఆ మ్యాచ్లో శంకర్ పంతొమ్మిది బంతుల్లో పదిహేడు రన్స్ మాత్రమే చేసి అభిమానుల ఆగ్రహానికి గురయ్యాడు. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.